ఇంకా వేరే రకం సామాజిక వర్గాల్లో కూడా కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక సామాన్యుడికి నాకు, ఎందుకంటే పార్టీ పెట్టిన కాడి నుంచి కష్టపడతా వచ్చాం. తర్వాత మన ఇక్కడ మన కష్టం చూసిన నాకు జెడ్పీటీసీ కూడా ఇచ్చారు. ఆ పదవి ఇచ్చినప్పుడు ఈ మండలంలో నేను ఇంటింటికి ఆ రోజున కూడా వెళ్ళి ఓటు అడిగితే నాకు 16,000 ఓట్లు మెజార్టీ ఇచ్చింది ఈ మండలం, Mylavaram మండలం.
బాబా అంటే ఎన్ని వేలకి ఎన్ని వేలు వచ్చినాయండి సుమారు?
ఈ 38,000 16,000 ఓట్ల మెజార్టీ వచ్చింది,
అంటే వన్ సైడ్
సైడ్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత కూడా మనం పార్టీ సేవలోనే ఉన్నాం, కానీ ఇంకా వేరే రకంగా ఎక్కడ లేము. ఇవన్నీ మరి సీఎం గారి దగ్గరికి ఎలా వెళ్ళిందో నాకే తెలియదు, కానీ రిపోర్టు వెంబటనే ఎట్లా అంటే మేము ఇక్కడే కూర్చుంటూ ఉంటాం.
రిపోర్టు.
అది వరకు కూడా ఇక్కడ ఆఫీస్ అంటే ఇప్పుడు వేరే ఆఫీస్ తీసుకున్నాం, ఇక్కడే కూర్చుంటూ ఉంటాం. ఇట్లా ఫోన్ చేస్తే ఐప్యాక్ వాళ్ళు కొంచెం ఏదో మిమ్మల్ని రామంటున్నారండి బయోడేటా తీసుకొని అంటే, నాకేం బయోడేటా ఉందమ్మా, నేను ఎందుకు దేనికమ్మా అంటే, కాదండి అంటే సార్ రామంటున్నారు ఒకసారి ఆఫీస్కి రమ్మంటున్నారు అంటే సీఎంఓ కల్లా ఐప్యాక్ ఆఫీస్కి ఒకసారి తాడేపల్లి మన కూర్చునిపల్లి రోడ్లో ఉంది కదా అక్కడ అన్నాము.
రెండోసారి బెంజ్ సర్కిల్ అక్కడికి వెళ్ళారు.
అంటే సరేలే వస్తానమ్మా అంటే నా దగ్గర అయితే ఏం బయోడేటా లేదంటే, మీరు గెలిచారు కదండి ఆ సర్టిఫికేట్ ఇచ్చారా అన్నారు. ఇచ్చారమ్మా. సరే అదే జిరాక్స్ ఒకటి తీసుకోండి అన్నారు.
అది తెచ్చి
సరేనని అసలు ఆ జిరాక్స్ కూడా తీసుకోలేదు.
అసలు అంత దాల్సిన అవసరం ఉంది మనకి.
అదే లేదు సరేనని వెళ్ళాం. ఇప్పుడు మా ఫ్రెండ్ దుర్గా ప్రసాద్ గారు నేను ఇద్దరం వెళ్ళాం. మా ఇంకో ఫ్రెండ్ది కారు ఉంటే సరే మా అన్నీ చిన్న చిన్నవి వాళ్ళు అర్జెంట్గా రండి అర్జెంట్గా రండి అంటే సరే మా ఫ్రెండ్ కారు వేసుకొని వెళ్ళాం. అదే
అది రమేష్ గారు ఫోన్ చేశారండి అప్పుడు
రమేష్ గారు మేము విజయవాడ దగ్గరికి వెళ్ళాక మీరు ఎక్కడ ఉన్నారు అన్నారు. ఎక్కడ ఉన్నారంటే విజయవాడ వస్తామని అట్లా చెప్పారంటే, సార్ విజయవాడ మీరు అక్కడ గెస్ట్ హౌస్కి వచ్చేసేయండి అక్కడ కాదులే అన్నారు.
గెస్ట్ హౌస్కి వచ్చేయండి
ఇక అక్కడ నుంచి గెస్ట్ హౌస్ నుంచి డైరెక్ట్గా
సార్ని తీసుకుని.
సీఎంఓకి వెళ్ళిపోయాం.
సార్ ఎలా ఉంది అంటే ఫ్యామిలీలో మీ మిస్సెస్ అవ్వచ్చు, అమ్మ నాన్న కావచ్చు, అత్తమ్మ అవ్వచ్చు, కొద్దిగా ఎమోషనల్ అయ్యారా జగన్ గారి నిర్ణయంతో ఏమన్నా?
బాగా. ఎందుకంటే ఎప్పుడు అంటే మనం సీఎం దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో దిగితే నాకు చాలా ఆనందం.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో దిగటం అంటే అట్లాంటిది మనకి ఎమ్మెల్యే టికెట్ అనే అది చూసి అసలు చాలా
అబ్బా అసలు కాసేపు షాకు.
చెప్పుకోలే, షాకే వాస్తవంగా.
అదే అదే అదే.
ఆ టీవీలో చూసిన కాడి నుంచి నాకు నా ఫ్రెండ్స్ కానీ నా బంధువులు కానీ అందరూ కూడా.
ఎందుకని మీకు నాకు చాలా మంది ఫోన్ చేశాను, తిరుపతిలో అనేవాడు మా మనిషి అన్నట్టు అలా ఎందుకని హోల్డ్ చేసుకున్నారు? ఎప్పుడు జనాల మధ్యలో ఉంటారంట మీరు.
అవును వాస్తవం
ఓ పల్సర్ బైక్ ఏదో ఉంటుందంట, అది వేసుకుని తిరుగుతూ ఉంటారంట, అంతేనా?
అంతే అంతే అంతే.
ఇంకా 24 hours అదే అది
24 hours అదే 24 గంటలు ఎవరు ఫోన్ చేసినా వెళ్తా, అందుబాటులో ఉంటా, నేనే మాట్లాడతా, చేయగలందైతే అది అయ్యిద్దంటే చేస్తా.
మీరే మాట్లాడతారు డైరెక్ట్గా.
ఎక్కడికి మళ్ళీ ఏదో తప్పుడు రకంగా ఏదో రకంగా ఎవరన్నా చెప్పినా కానీ ఆ పని చేయనని చెప్పేస్తాను ముంగలే, ఇది నా వల్ల కాదు నేను చేయలేను అని చెప్పేస్తాను.
ఓకే
నాకు అందుకని ఈ రోజున
ఓకే ఓకే.
వైసీపీ అసలు ఏంటండి, ఎలా వచ్చారు పార్టీలో మీరు?
అంటే ఫస్ట్ నుంచి మాది కాంగ్రెస్ కుటుంబమే.
ఓకే, అలా నాన్నగారు వాళ్ళు అలా?
మా నాన్నగారు నేను వ్యవసాయం చేస్తూ ఉండేవాడిని. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళు చదువుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే ఓకే. ఏం చేస్తారు తమ్ముళ్ళు?
ఒక అతను ఫైర్ కానిస్టేబుల్, రెండో అతనేమో ఎంఎస్ చేసి రాజశేఖర రెడ్డి గారు అప్పుడే చదువుకున్నారు వాళ్ళిద్దరు కూడా ఫీజు రిజర్వ్మెంట్లో అమెరికా వెళ్ళాడు.
ఓకే ఓకే. పోన్లేండి.
అదే అతను చిన్న అతను. అదే
అంటే మీరు ఫుల్ టైం ఇంకా ప్రజలు వదిలేశారు మిమ్మల్ని.
అంతే, ఒక చిన్న 9 ఎకరాలు నర చిల్లర మన పొలం. ఇక అవి వ్యవసాయం చేసుకుంటా ఖాళీగా ఇంకా తక్కువ టాటర్ ఒకటి ఉంది, ఆ పొలాలు చూసుకుంటా ఎక్కువ శాతం.
అది వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. అదే సార్ చెప్పండి, మొత్తమే కూడాను మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ గారు పక్కకి వెళ్ళిన తర్వాత ఆయన మీద అసంతృప్తి అవ్వచ్చు, ఆయన అంటిపెట్టుకున్న అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా కొద్దో గొప్ప నెగిటివ్ అనేది ఉంటుంది. కానీ మీ విషయంలో ఎందుకని లేదు అది?
అంటే మేమేమో అతన్ని ఆయన్ని ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు, ఆయన మేము ఇబ్బంది పెట్టింది లేదు, లేకపోతే ఏం చేసింది, ఆయన బాగా గౌరవించాం. మొన్నటి వరకు కూడా ఎవరన్నా టీడీపీలో వెళ్తే వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, నువ్వు కృష్ణ లేదు మా క్యాండిడేట్ కృష్ణప్రసాద్ గారే,
అంతే.
మాకు ఆయన పోటీ, మీ పక్క ఎవరు వచ్చినా ఎదుర్కొన్నా మేము సిద్ధమే అంట ధైర్యంగా చెప్పేవాళ్ళం.
అవును, మన గ్రూపుల్లో జరిగేది డిబేట్. అవును.
అది చెప్తూ వచ్చేవాళ్ళం. కానీ సడన్గా వచ్చేప్పటికి మేము అందరం కూడా స్టన్ అయిపోయాం. అదే
అంటే ఇప్పుడు ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారు, ఎలా కలుస్తున్నారు, నియోజకవర్గంలో ఏ విధంగా వెళ్తున్నారు?
ఇప్పుడు అయితే నేను మొత్తం కాన్స్టిట్యున్సీ ఇది మొత్తం తిరగటమైంది. ఇంకా జీకొండూరు మండలం కొన్ని గ్రామాలు ఆగినాయి, ఈ రోజు వెళ్తున్నాను. అది ఇంకా ఇది అయిపోయినప్పటినే ఆత్మీయ అంటే మండల విడిగా పెడుతున్నాను.
అందరు కలుస్తున్నారు.
మండల విడిగా కార్యకర్తల మీటింగ్ పెట్టుకుంటున్నాను. ఈ కార్యకర్తల మీటింగ్ అయిపోగానే రేపు వచ్చే వారం నెక్స్ట్ వారం నుంచి రెడ్డిగూడెం మండలం నుంచి door to door తిరుగుతాం, మొదలు తిరుగుతాం.
okay okay, గడప గడపకే తిరుగుతారు. ఓకే. అంటే మైలవరంలో వైసీపీ వల్ల ఎంత లబ్ధి చేకూరిందండి ఆర్థికంగా ప్రజలకు? సుమారు మా మండలానికి ఒక 100 కోట్లు, 200 కోట్లు అలాగా.
అలా వచ్చేసి రకరకాలుగా వచ్చింది, చాలా రకాలుగా ఉంది.